ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ముగ్గురు MROలు అరెస్టు, 100 కోట్ల అవినీతిలో దొరికిన అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారండి. దయచేసి ఈ ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వారు అవుతాం మనం. అసైన్ భూములు కేటాయింపులో అక్రమాలకు పాల్పడ్డారని నల్గొండ జిల్లా నిడమనూరులో పనిచేసిన ముగ్గురు తహసీల్దార్లు వీఆర్ఓ టాస్క్ ఫోర్స్ పోలీసులు అయితే అరెస్ట్ చేశారు. నిడమానూరు మండలం తమ్మడ శివార్లో 9 ఎకరాల ప్రభుత్వ భూములను అసైన్మెంట్ కమిటీ తీర్మానం లేకుండా గతంలో పలువురికి పట్టాలు చేశారు. అసైన్మెంట్ భూములు కేటాయింపులో అక్రమాలకు పాల్పడ్డారని నల్గొండ జిల్లా నిడమానూరులో పనిచేసిన ముగ్గురు తహసీల్దార్లు వీఆర్ఎన్ టాస్క్ ఫోర్స్ పోలీసులు అయితే అరెస్ట్ చేశారు. నిడమానూరులో మండలం తమ్ముడి శివార్లో 9 అనగా ఇవన్నీ కూడా ఇందులో అప్పటికే విఆర్ఓ వద్ద బినామీగా ఉన్నటువంటి వ్యక్తి భార్య తండ్రి పేరిట అక్రమంగా పట్టా చేసినట్లు అభియోగాలు అయితే ఉన్నాయి. మార్తివారిగూడానికి చెందిన పలువురు ప్రభుత్వ భూములను పట్టాలు చేయించుకున్నారు. రెవెన్యూ అధికారుల దృష్టికి తీసుకెళ్లినప్పటికీ పట్టించుకోలేదు. దీంతో మార్తివారిగూడెం వాసి న్యాయవాది మార్తి వెంకటరెడ్డి 2 ఏళ్ల క్రితం హైకోర్టులో పిల్ వేశారు. స్పందించిన కోర్టు సమగ్ర విచారణ చేసి వివరాలు సమర్పించాలని కోరింది. కాగా ఈ వ్యవహారంపై ప్రభుత్వ భూములు హాంఫట్ శీర్షిక ఆంధ్రజ్యోతిలో కథనం రావడం అప్పటి జిల్లా కలెక్టర్ ప్రశాంత్ జీవన్ పాటిల్ విచారణ ఆదేశించారు. 2022లో నిడమానూరు పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. అనంతరం నల్గొండలోకి బదిలీ చేశారు. టాస్క్ ఫోర్స్ పోలీసులు సమగ్రంగా విచారించారు. నిడమానూరులో అప్పట్లో పనిచేసిన మందడి నాగార్జున రెడ్డి, ప్రస్తుతం హుజురాబాద్ నగర్ తహసీల్దారు, గుగులోతు దేశ నాయకు, ఏఆర్ నాగరాజు అనేటువంటి ముగ్గురు తహసీల్దార్తో పాటు తుమ్మడం విఆర్ఓ ఉన్న ముదిగొండ సుమన్ అక్రమంగా భూములు పొందిన నలుగురిని బుధవారం రిమాండ్కు తరలించినట్టు తెలిసింది.